Hi friends, welcome to Rajiya Begum channel. నేను పెసర పెసరపప్పు గారెలు చేస్తున్నా ఫ్రెండ్స్. మా ఇంట్లో చుట్టాలు ఉన్నారు ఫ్రెండ్స్, డిస్టర్బ్ వస్తుంది ఏమనుకోవద్దు. కొత్తిమీర, పుదీనా, ఎల్లిగడ్డ, అల్లం కోవచ్చు ఫ్రెండ్స్. అర్ధగంట ముందు నానబెట్టుకుంటే అయిపోతుంది. పెసరపప్పుని మంచిగా కడగాలి, రెండుసార్లు కడిగి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, ఉప్పు, మళ్ళీ ముక్క, రెండు రెబ్బలు ఎల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కొంచెం, కొత్తిమీర, పుదీనా, పెసరపప్పు కొద్దిగా పక్కకు తీసుకుందాం. ఇది కూడా పై పైనుంచి వేస్తే క్రిస్పీగా వస్తాయి, మంచిగా వంట కిందకు తగిలి మంచిగా టేస్ట్ వస్తుంది. కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు కలర్ కోసం, ఉప్పు తింటే మంచిది కాబట్టి గరం మసాలా, కొంచెం ఉల్లిగడ్డ అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కడాయి పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. కడాయి పెట్టుకుని నూనె వేడి పోసుకొని ఇలా వేసుకొని చూడాలి, నూనె కాగిండాలి. ఇలా వడల్లాగా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం వేగిన తర్వాత పట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే తిప్పుకోవద్దు, అప్పుడే తిప్పుకుంటే విరిగిపోతాయి. రెండు నిమిషాల తర్వాత పక్కకు తిప్పుకోవాలి. ఇలా తీసుకోవాలి, ఇలా తిప్పాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి. చిన్న పిల్లలు ఉన్నారు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, డిస్టర్బ్ వస్తుంది వాయిస్. పెసరపప్పు గారెలు, ఇటు పెసరపప్పు ఆల్రెడీ వీడియో ఉంది ఫ్రెండ్స్. ఇది పెసరపప్పు, సాదా పెసరపప్పుతోటి చేసిన. ఇలా వడల్లాగా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు తీసి వేసుకోవాలి, వడల్లాగా చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయి. ఇలా గారెలాగా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవాలి వడల్లాగా. ఇలా గారెల్లాగా కూడా వేసుకోవచ్చు. నాకు ఎలా నచ్చితే అలా వేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. నేను రెండు విధాలుగా వేస్తున్నాను మీకు చూపించడానికి. ఇలా కూడా వేసాను, అలాగా ఇలా కూడా వేసాను. ఇవి గారెల్లాగా, ఇవి వడల్లాగా. మనకి ఎలా కావాలంటే అలా వేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకు చాలా ఇష్టం, మంచిది ఫ్రెండ్స్ హెల్త్కి. ఈవినింగ్ స్నాక్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి పెట్టండి ఫ్రెండ్స్ పిల్లలకు. ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్ నచ్చితే. ఓకేనా friends? Like and share, subscribe Rajiya Begum channel. Last వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, మన ఇష్టం.
కొంచెం సోడా కూడా వేసుకోవచ్చు, పొంగుతాయి మంచిగా. నేనైతే వేయను సోడా, బియ్యపిండి మర్చిపోయాను, నీ పిండి కానీ మర్చిపోయా. లేకున్నా ఏం లేదు, మన క్రిస్పీ కావాలంటే కొంచెం వేసుకోండి, లేకుంటే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేసుకోవాలి.
ఇలా గారెల్లాగా.
ఇలా వడల్లాగా రెండు విధాలుగా చేసుకోవచ్చు, మన ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చితే అలా చేసుకో.